Welcome back to our channel. ఈరోజు రెసిపీ ragi dosa. Ragi dosa ఏ విధంగా తయారు చేసుకోవాలి? సాధారణంగా మనం ఇంట్లో రాగి పిండితో వివిధ రకాల వంటకాలు తయారు చేసుకు ఉంటాము. అయితే రాగి పిండితో చేసే వంటకాలు తినటం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రాగులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే కొన్ని మెంతులు, ఒక టేబుల్ స్పూన్ అటుకులు తీసుకోవాలి. ఈ దోశ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా మనము కడగాలి. ఎందుకంటే మురికి ఉంటుంది కాబట్టి వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ సరిపడా వాటర్ పోసి మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం రేపు చేసుకుంటాం అనంగా ఈరోజే మార్నింగ్ నానపెట్టి నైట్ పిండి పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, సాయంత్రం కల్లా మినప్పప్పు రాగులు నానిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రాగులు వేసుకోవాలి. వేసుకొని పిండి అన్నది మనము రుబ్బుకోవాలి. చూడండి, పిండి అన్నది అలా మెత్తగా పిండి రుబ్బుకోవాలి. రుబ్బుకొని మూత పెట్టేసుకోండి. తెల్లారే తెల్లారేసరికి మనకి పిండి అన్నది ఇలా పులిసిపోతుంది. చూడండి, పిండి అయితే పులిసిపోయింది. ఇప్పుడు అందులో రుచికి తగినంత అంటే ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి అన్నది మరీ లూజుగా కాకుండా అలా గరిటె జారుడుగా ఉండాలి. లూజ్ అయితే పెనానికి అతుక్కుపోతుంది, రాదు దోశ అన్నది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒకటి గుండ్రటి గంటతోటి దోశని పెనం మీద పిండి వేసుకొని అలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశ అన్నది చాలా హెల్దీ ఫుడ్, బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది ఇది. మనము దోశలు మినపప్పు ఎందుకు వేసుకున్నామంటే మొత్తము రాగులో అయితే పెనానికే అతుక్కుపోతుంది. రాగుల్లో జిగురు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని అటుకులు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకోవటం జరిగింది. చూడండి, దోశ అన్నది అలా కాలనివ్వాలి.
మనం ఎన్ని దోశలు అంటే అన్ని దోశలు ఈజీగానే వేసుకోవచ్చు, ఒకదాని తర్వాత ఒకటి దోశలు. పిల్లలకు కూడా ఈ రెసిపీ అలవాటు చేయండి, చాలా ఆరోగ్యం. పెద్దవాళ్ళకైతే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, ఈ రాగులతోటి ఎముకలు అన్నవి గట్టిగా అవుతాయి. ఈ దోశకి మనము సపరేట్గా పల్లి పచ్చడి అంటూ ఏం అవసరం లేదు. నేనైతే టమాటా పచ్చడి, నిల్వ పచ్చడితోటే రాగి దోశను తీసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.